RaamaRaajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో పొడిచేటి విజయలక్ష్మి గారు ఉన్నారు. వారిని కొన్ని ఆధ్యాత్మికపరమైన అంశాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం అమ్మగారు.
నమస్కారం అండి.
మేడం, మీరు ఇంతకు ముందుకు ముకుందమాల గురించి వివరించారు కదా. అసలు ముకుందమాల కులశేఖర్ ఆల్వార్ మన రాజుగారు అంత రాజ్యపాలన చేస్తూ కూడా భక్తి తత్పరతో ఇది రచించడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా? తర్వాత రచించిన తర్వాత సాక్షాత్తు ఆ రంగనాయక స్వామి యొక్క దర్శనం అయిందా? మాకు కూడా కుతూహలంగా ఉంది మేడం.
తప్పకుండా అండి. ఆళ్వార్ అంటేనే భక్తిలో మునిగి తేలినవారు, విష్ణు భక్తిలో మునిగి తేలినవారు ఆళ్వార్లు. ఆ ఆళ్వార్లలో కులశేఖరుల ముకుందమాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. వారు శ్రీరామచంద్రుని యొక్క భక్తుడు, రంగనాథుడి యొక్క భక్తుడు. అయితే శ్రీరామాయణం అంటే మహాప్రాణం అండి వారికి. అదేవిధంగా శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథుడిని దర్శించాలనేది ముఖ్యంగా చక్రవర్తి ఎంత భక్తి తత్పరలో మనం నిన్న తెలుసుకున్నాం. శ్రీరామాయణాన్ని వింటూ ఉంటే తాదాత్మ్య స్థితిని పొందేటటువంటి వారు. ఏమంటారంటే వారిని కులశేఖర్ల గురించి తెలియాలంటే పెరుమాళ్ళై అరియాదార్ పెరుమాళ్ళై అరియార్ అనేటటువంటి ఒక గొప్ప సామెత కూడా వచ్చిందండి. అంటే శ్రీ కులశేఖర్ల గురించి తెలియాలంటే, శ్రీరామాయణం గురించి తెలియాలంటే కులశేఖర్ల గురించి తెలిస్తేనే నీకు శ్రీరామాయణం అంతా తెలిసినట్టు అని. అంటే వారి భక్తి తత్పరత ఇంత ఉంది రాముడి గురించి తెలుసుకోవడానికి అనేటటువంటి ఒక సామెత కూడా వచ్చింది. అంత విశేషమైనటువంటి వారు కులశేఖరులు. వారు కౌస్తుభ అంశతో జన్మించారు.
కౌస్తుభ అంశ,
కౌస్తుభాంశ, పరమాత్మ యొక్క కౌస్తుభాంశంతో జన్మించారు. వారు అన్ని దివ్య దేశాలన్నీ దర్శించాలి, ముఖ్యంగా శ్రీరంగనాథుని దర్శించాలి అని వారి కోరిక. చాటింపు వేశారు, చివరికి వెళ్ళారండి. శ్రీరంగాన్ని దర్శించారు, ఏడుకొండలవాడిని దర్శించాడు. ఆ తర్వాత ఏడుకొండలవాడు కూడా చివరికి వెంకటేశ్వర స్వామి ఇక్కడ వేంచేసి ఉండమని కూడా కోరినట్టుగా చెప్తారండి. ఇక్కడే వైకుంఠానికి విచ్చేస్తావా అంటే కాదు, నేను భక్తుల యొక్క పాద ధూళి సోకేటట్టుగా ఇక్కడ ఉంటాను, మీ యొక్క దివ్య తిరుముఖ మండలాన్ని సేవిస్తూ భక్తుల ప్రతినిత్యము పరమాత్మను సేవించాలని సేవిస్తూ ఉంటాను అని. తిరుమలలో ఇప్పటికీ కూడా కులశేఖర పడి అంటారు. ముందు పెరుమాళ్లకు ముందు ఉన్నటువంటి ఆ గడపకు అది పేరు, ముందు కులశేఖర పడి అంటారు.
కులశేఖర్ పడి.
ఆ పెరుమాళ్ళని అట్లా దర్శించుకుంటూ ఉండేటటువంటి మహానుభావులండి. అందుకని భక్తి తత్పరతను చాటి చెప్పినటువంటి వారు. ఎలా అంటే భక్తులు, పరమాత్మ యొక్క భక్తులని కూడా మనము గౌరవించాలి. అందుకని హే భగవంతుడా, తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర. నన్ను హే భగవన్, నీవు నన్ను నీ యొక్క నీకు ఒక భృత్యులు ఉంటారు, సేవకులు ఉంటారు. ఒక సేవకుడు కాదు, వారి యొక్క సేవకులకు మరి ఒక సేవకులు ఉంటారు, వారి యొక్క వాళ్ళకి దాసులు ఉంటారు, వాళ్ళకి దాసులు ఉంటారు. అట్లా దాసకోటిలో చిట్ట చివరి వాడుగా నన్ను స్వీకరించు. ఇది అండి ఒక దాస భక్తికి పట్టాభిషేకం చేసినట్టుగా చెప్తారు. మామూలుగా మనం ఏం చేసినా నేను గొప్ప భక్తుడిని అని అనుకుంటూ ఉంటాం కదా, కాదు, భక్తుడు అంటే దాసులలో దాసులలో చిట్ట చివరి వాడిగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని వారు తెలియజేస్తారు. అది కులశేఖరుల యొక్క గొప్పతనం. ఆ భగవంతుని యొక్క గొప్పతనాన్ని చెప్తూ భగవంతునితో మన యొక్క సంబంధం ఎలా ఉండాలి, మనం భగవంతుని దగ్గర ఏం కోరుకోవాలి ముందు ఆ విషయాన్ని తెలియజేస్తారు. భగవత్ సన్నిధికి వెళుతూ ఉన్నాం, మనం ఏం కోరుకోవాలో మనకు తెలియదటండి. ఏం కోరుకుంటాము? ఈ లౌకిక ప్రపంచంలో కావలసినటువంటి విషయాలనే కోరుకుంటాం. కానీ
ఎవరు అదే ప్రతి ఒక్కరు ఆ విధంగానే కోరుకుంటారు మేడం.
అది కాదు మనం కోరుకోవాల్సింది, అది కాదు అని మనకు తెలియజేస్తారు. ఏది కోరుకోవాలనే విషయాన్ని మనకు తెలియజేసినట్టుగా ఉంటుంది mukunda mala stotram. ఇది లీలా విభూతి అంటారు, నిత్య విభూతి అని పరమాత్మ పరమపదం వైకుంఠం. ఇది లీలా విభూతి ఎప్పుడు మారుతూ ఉంటుంది, నిత్య విభూతి ఎల్లప్పుడూ స్థిరంగా ఉండేది. ఇక్కడ ఉండేదంతా కూడా మిథ్య, ఇది ఎప్పుడూ ఉండేది కాదు, శాశ్వతం కాదు.
శాశ్వతం కాదు
శాశ్వతమైనది పరమ పదం, ఉత్కృష్టమైన పదం, ఉత్తమోత్తమ పదం, ఉత్తమమైన స్థానం.
స్థానం.
అటువంటి స్థానానికి వెళ్ళగలగాలటండి మనందరం. ఆ స్థానానికి మనందరం వెళ్ళాలంటే ఏం చేయాలి, పరమాత్మని ఏమి కోరుకోవాలి అసలు అనే విషయం మనకు చెప్తారండి. ఇందులో కృష్ణ పరమాత్మను స్తుతిస్తూ అదే తెలియజేస్తారు. ఏం చెప్తారంటే రెండవ శ్లోకంలో, శ్రీవల్లభేతి వరదేతి దయాపరేతి భక్త ప్రియేతి భవలుంఠన కోవిధేతి నాథేతి నాగశయనేతి జగన్నివాసేతి ఆలాపనం ప్రతిపదం కురుమే ముకుంద అని ప్రార్థన చేశారండి.
ముకుందమాలలో రెండవ శ్లోకం ఇది
మొట్టమొదలు శ్రీవల్లభేతి అంటే మనం గుష్యతే ఎస్య నగరే మన ప్రార్థన, మనము కులశేఖరులను ప్రార్థించుకున్నాము. ఇది వారు రచించినటువంటి కృతిలో మొదటి శ్లోకంగా. శ్రీవల్లభ ఇతి, శ్రీవల్లభేతి వరదేతి, పరమాత్మ యొక్క నామాలన్నిటినీ తెలియజేస్తూ ఉంటారు. ఎన్ని పేర్లు ఉన్నాయి పరమాత్మకి, భగవంతుడిని మనం ఏ విధంగా కొలవాలి, ఎలా తలవాలి. శ్రీవల్లభ ఇతి, వరద ఇతి, దయాపరా ఇతి, భవలుంఠన కోవిద ఇతి, ఇన్ని కదా పరమాత్మ. భవలుంఠన కోవిద నాథ ఇతి, నాగశయన ఇతి, నాథేతి నాగశయ జగన్నివాసేతి జగన్నివాస ఇతి, ఆలాపనం ప్రతిపదం కురుమే ముకుంద. అంటే ప్రతి ఇతి ఇతి అంటున్నారంటే అని కదా, శ్రీవల్లభ అని, వరద అని, వరదేతి దయాపర అని, దయగలవాడా అని, శ్రీవల్లభుడా అని శ్రీ అనే పదంతో మొదలుపెట్టాడు.
అని ఇతి ఇతి అని అర్థం.
శ్రీ అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి ఒక 6 గుణాలు ఉంటాయండి. ముఖ్యంగా మన మొరలను వింటుంది. మన మొరలను విన్న తర్వాత స్వామికి విన్నవిస్తుంది. ఎప్పుడు స్వామి చెంత చేరి ఉంటుంది. అంతేకాకుండా మన యొక్క దోషాలను పోగొడుతుంది. దోషరహితంగా ఉండడానికి తాను ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉంటుంది. ఇంత గొప్పనైనటువంటి తల్లి. అటువంటి తల్లిని మొట్టమొదలు మనం ప్రార్థించుకుంటే, హే భగవన్, మేము అమ్మ సమీపానికి వస్తే నీకు కోపం రాదు కదా, మేము ఏ పాపం చేసినా, ఏ తప్పులు చేసినా, తెలిసి తెలియక దోషాలను చేసినా నువ్వు క్షమిస్తావు అన్న ఉద్దేశంతో శ్రీ వల్లభ అదిగాక ఏదైనా ఒక కావ్యాన్ని రచించేటప్పుడు లక్ష్మీప్రదంగా శుభప్రదంగా ప్రారంభించాలనుకుంటారు కనుక వీరు కూడా కులశేఖరులు శ్రీ అనే పదంతో ప్రారంభించారు. శ్రీ వల్లభుడు, వల్లభుడు అంటే ప్రియుడు, శ్రీ అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవికి ప్రియుడైన వాడా శ్రీవల్లభ అని. వరద అని, వరదుడు అంటే మనకు అనేకమైనటువంటి వరములను ఇచ్చేటటువంటి వాడు. ఎంతమందిని వరాలు ఇచ్చి కాపాడాడండి. ప్రహ్లాదుడు, ధ్రువుడు, మన ముసలి నుండి కరి గజేంద్రుడిని, ద్రౌపదీదేవిని, ఎటువంటి కష్టము కలిగినా భక్తులకు కష్టము కలగకుండా రక్షించే వాడు గనక ఆయనకు వరద.
తన భక్తులకు ఎటువంటి కష్టం వచ్చినా కాపాడు.
వరదేతి దయాపరేతి, దయగలిగినటువంటి వాడా అని దయాపరేతి భవలుంఠన కోవిద అంటే భవం అంటే ఈ సంసారం, ఈ సంసారం అనే సముద్రం నుండి మమ్మల్ని బయటికి తీసుకుని వచ్చేవాడ. భవలుంఠన కోవిద ఇతి. నాథ, నాథుడు అంటే ఎవరు? మనందరికీ కూడా పరమాత్మ, మనందరికీ కూడా ముఖ్యమైన దైవం నాథ ఇది. నాథేతి జగన్నివాసి, ఈ జగమంతా వ్యాపించి ఉండేటటువంటి వాడు. జగన్నివాసుడు కదరండి స్వామి. ఎటువంటి వాడు అంటే అంతటా వ్యాపించి ఉన్న నారాయణ అనే తత్వం మొత్తం ఏం చెప్తుందండి వేదమంతా కూడా? అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత కదా. బయట లోపల ప్రతి వస్తువు యందు వ్యాపించి ఉండేటటువంటి తత్వం శ్రీమన్నారాయణ.
అంతటా నారాయణుడు వ్యాపించి ఉన్నాడు.
అందుకనే భవలుంఠన కోవిదే నాథేతి నాగశయనేతి జగన్నివాసేతి. నాగశయనుడు అంటే శేషతల్పం పైన పవళించి ఉండేటటువంటి వాడు. అటువంటి స్వామి నాథేతి నాగశయనే జగన్నివాసేతి జగన్నివాస అని ఆలాపనం ప్రతిపదం కురు మే ముకుంద. ఎంత అద్భుతమైనటువంటి ఒక విధానాన్ని మనకు తెలియజేశారండి, చింతనని. ఇలాంటి పేర్లన్నీ ఇవన్నీ కూడా ఆలాపనం అంటే మనము మనసులో తలిచేటట్టుగా, ఎల్లప్పుడూ తలిచేటట్టుగా ఆలాపనం ప్రతి పదం కురు మే ముకుంద. ప్రతి పదం అంటే పదానికి కూడా అర్థం ఉందండి. పదం అంటే మనం వేసే ఒక అడుగు, పదం అంటే మరొకటి అక్షర సముదాయం, అంటే మనం మాట్లాడే మాట.
పదాలు.
ఒక మాటలో కానీ మనం వేసే ఈ జీవితంలో మనం నడయాడే ప్రతి అడుగులో కానీ నీ యొక్క పదమే నాకు కలగ, అంటే నీ మాట నాకు రావాలి. మనం ఒక ఎవరితో సంభాషిస్తున్నా పరమాత్మకు సంబంధించిన మాట రావాలటండి. అందుకని అది మనకు మోక్షదాయం. పరమాత్మ భగవంతునికి సంబంధించింది రాకపోతే అది నిస్సారంగా ఉంటుంది ఏదైనా. అందుకని ఇటువంటి విధానాన్ని నాకు కురు, నాకు లభింపజేయి, మే అంటే నాకు, మాకు అందజేయి తండ్రి అని ప్రార్థన.
కులశేఖర ఆళ్వారులు ఈ రెండో శ్లోకంలో
కులశేఖర ఆళ్వార్లు ఇంత గొప్పటి మనకు పరమాత్మను ఏ విధంగా మనం ధ్యానించాలనే విషయాన్ని ఇలా తెలియజేశాడు ఈ శ్లోకము ద్వారా.
చాలా చక్కగా వివరించారు మేడం గారు, ధన్యవాదాలు.